కళ్ళు మూసుకుందాం. ఎవరు కళ్ళు తెరిచి చూడొద్దు. కళ్ళు తెరిచి చూస్తే ప్రయోజనం లేదు. కళ్ళు తెరిచి చూస్తే ప్రయోజనం లేదు. ఈరోజు ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నా ప్రభువు నీకు ఇవ్వబోతున్నాడు. ఒక శ్రేష్టమైన కార్యాన్ని నా ప్రభు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. కుర్చీల్లో ఉన్న వాళ్ళే, కుర్చీల్లో కూర్చున్న చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే దయచేసి ఎదురు కూర్చేయాలి. ఎవరు వెనక అక్కడ వెనకాల కుర్చీల్లో కూర్చోవద్దు. చిన్నపిల్లలు మాత్రం just come and from front side ఎదురు కూర్చేయండి. దేవుని సన్నిధిలో ఇంకా కొంచెం అందరం చదువుకుందాం. ఇంకా అనేక మంది రాబోతున్నారు కనుక ఈరోజు ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం. నా ప్రభు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని దర్శించి నా కార్యాలు నేను ప్రత్యక్షపరచబోతున్నానని దేవుడు మాట్లాడాడు. Praise the Lord, హల్లెలూయా. పొద్దున్న దినమందు ఉదయకాలం మందు ప్రార్థన చేస్తుంటే నువ్వు ఎక్కువసేపు ఇక్కడ ప్రార్థన చేయడం కాదు, ఆ స్థలంలో కూడా వెళ్ళి ప్రార్థన చేయండి. ఇక్కడికి వచ్చి నేను ఎక్కువ సమయం ప్రార్థనలోనే ఉన్నాను. ప్రియజనులారా, దేవుడి రోజు ఒక శ్రేష్టమైన అభిషేకాన్ని కృమ్మరించబోతున్నాడు. Operate the Lord of Holy Spirit. మిమ్మల్ని అభిషేకపూరితంగా విడుదల చేస్తున్నాను. అందరం కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తి దేవునికి స్తుతి యాగం అర్పిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎవరు మౌనంగా ఉండొద్దు, ఎవరు మౌనంగా ఉండొద్దు. నోరు తెరుద్దాం. నోరు తెరుము, దాన్ని నేను బాగుగా నింపెదనన్నాడు ఆయన. నీ నోరు తెరుము, దానిని నేను బాగుగా నింపెదనన్నాడు ఆయన. ఈ రాత్రి తన మహిమ నీలో వెల్లడిపరచబోతున్నాడు. ఈ రాత్రి తన ప్రత్యక్షత నీలో బయలుపరచబోతున్నాడు. ఈ రాత్రి తన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని నీలో నింపబోతున్నాడు. Now I fill you resurrection power the mighty Holy Spirit. Come and rise them in this place, everyone, in the name of the Lord. ఇక్కడున్న ప్రతి ప్రజను మీరు తాకినందుకు వందనాలు. ప్రతి ప్రజను మీరు తాకినందుకు వందనాలు. ప్రతి ప్రజను మీరు తాకినందుకు వందనాలు. ప్రతి ప్రజలకు మీరు తాకినందుకు వందనాలు. ఓ తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఓ దేవా, మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఎవరు మౌనంగా ఉండొద్దు. అర్పించుకోండి మీ జీవితాలను ప్రభువుకు అర్పించుకోండి. మీ జీవితాలను ప్రభువుకు అర్పించుకోండి. ప్రభువా, నన్ను దర్శించు నాయన. ఈ రాత్రి ఒక ఆత్మాభిషేకాన్ని నేను ఆస్వాదించాలి నాయన. ఈ రాత్రి ఒక శ్రేష్టమైన అభిషేకాన్ని నేను పొందుకోవాలి. ఎవరు మౌనంగా ఉండొద్దు. ఇదిగో నాయనా, ఈ కల్వరి మహిమ ప్రార్థనా మందిరం పరిచర్యలో ఇదిగో నాయనా పరిచర్య వార్షికోత్సవాన్ని పండుగగా జరుపుకొంచున్న నీ ప్రియ బిడ్డల మధ్యకి మేము వచ్చాం ప్రభువా. ఒట్టిగా ఈ స్థలంలోకి వెళ్తే, ఈ స్థలంలో నుంచి వెళ్తే ప్రయోజనం లేదయ్యా. ఒక శ్రేష్టమైన ఆశీర్వాదం నాకు కావాలి. Just give the miracles and wonders of the mighty Holy Spirit. మీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన ఎవరు సమీపించలేని తేజస్సులో వసించుచున్న దేవుడు. ఈ రాత్రి నిన్ను దర్శించుచున్న దేవుడు ఎవరంటే సమీపించరాని మహిమతో నింపబడిన వాడు, మహిమాభిషేకంతో నింపబడిన వాడు, తన కార్యాలు నీలో ప్రత్యక్షపరచువాడు, తన వాగ్దానాలు మీలో నూతనమైన అభిషేకంగా నింపువాడు.
ఈ రాత్రి నిన్ను దర్శిస్తున్నాడు. ప్రియ తల్లి, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రాత్రి నిన్ను దర్శిస్తున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నిన్నే ఆరాధింతును, మెస్సయ్యా నిన్నే ప్రకటింతును, యేసయ్యా నిన్నే ఆరాధింతును, మెస్సయ్యా నిన్నే ప్రకటింతును. ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, యేసయ్యా నిన్నే ఆరాధింతును, యేసయ్యా. Glory the mighty Holy Ghost. Rise the everyone and praise the Lord. ఈ ప్రాంతాన్ని మీరు కమ్ముకోవాలి, ఇక్కడున్న ప్రజలను మీరు కమ్ముకోవాలి. దేవుని దైవ శక్తి బలమైన ఆశ్చర్య కార్యాలు జరిగించాలి ఈ రాత్రి. ఓరి బా, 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 బా. శేఖర ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి. ఈ కల్వరి మహిమ ప్రార్థనా మందిరం పరిచర్య వార్షికోత్సవ పండుగ ఇక్కడ చేరిన బిడ్డల కుటుంబాలకు దీవెనకరంగా మారిపోవాలి. ఇక్కడ చేరిన బిడ్డల కుటుంబాలకు దీవెనకరంగా మారిపోవాలి. ఇక్కడ చేరిన బిడ్డల కుటుంబాలకు దీవెనకరంగా మారిపోవాలి. ఓ రి బా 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 బా. ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన. పాడుతూ ప్రభునామాన్ని మహిమ పొందుతా ఆత్మదేవుడు నిన్ను తాకబోతున్నాడు, అభిషేకము నింపబోతున్నాడు. See the fresh anointing, everyone in bless the Lord. ప్రతి బాధలతో పడి ఉండగా పాపాంధకారములో, ఆమేన్. బాధలతో పడి ఉండగా నీ ప్రేమయే నన్ను బలపరచెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ ప్రేమయే నన్ను బలపరచెను, నీ వాక్యమే.
నన్ను బ్రతికించెను యేసయ్యా, నిన్నే ఆరాధింతును యేసయ్యా, నిన్నే ప్రకటింతును యేసయ్యా. గ్లోరీ ఆమేన్. యేసయ్యా, నిన్నే ప్రకటింతును. ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీ ఆరాధనీయుడు మన యేసయ్యా. కేకలు వేద్దాం, స్తుతిద్దాం, పాడుదాం. The fresh anointing everybody praise the Lord. ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా, ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడ నా యేసయ్యా. ఆమేన్. అద్భుతాలు జరిగిపోవాలి. అనారోగ్యాలతో ఉంటే స్వస్థతలు ప్రకటిస్తున్నాను. ఆర్థిక బంధకాల్లో ఉంటే విడుదల ప్రకటిస్తున్నాను. కుటుంబ సమస్యలతో ఉంటే యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను. ఏలుబడి చేస్తున్న అంధకార శక్తులను, ఏలుబడి చేస్తున్న అపవాది శక్తులను బైండ్ చేస్తున్నాను. I bind the spirit of the Lord. I bind the Lord. ప్రభావంతమైన అభిషేకంతో ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించినందుకు వందనాలు. గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించినందుకు వందనాలు. ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించినందుకు వందనాలు. ఈ రాత్రి నీ బిడ్డలను దర్శించినందుకు వందనాలు. Fill your resurrection power of the mighty name. Fill your resurrection power of the mighty name. Fill your resurrection power. పునరుత్థానపు అభిషేకంతో నీ బిడ్డలను తాకండియ్యా. ఇదిగో అలసిపోతున్నాను అనుకుంటున్నావేమో, ఈ రోజు అద్భుతం చేయబోతున్నాడు నా యేసయ్య. అలసిపోతున్నాడు అనుకుంటున్నావేమో, అద్భుతం చేయబోతున్నాడు నా యేసయ్య ఈ రాత్రి. రీ రా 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 బా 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 బా. విడుదల, విడుదల, విడుదల. అనారోగ్యాల నుంచి విడుదల, ఆర్థిక బంధకాల నుంచి విడుదల, కుటుంబ సమస్యల నుంచి విడుదల, వ్యసన పూరితమైన బలహీనతల నుంచి విడుదల. అద్భుతాలు చేయండి నాయన, అద్భుతాలు చేయండి నాయన, అద్భుతాలు చేయండి రాత్రి. ఏ ఒక్కరిని దాటిపోవద్దు, ఏ ఒక్కరిని దాటిపోవద్దు నాయన, ఏ ఒక్కరిని దాటిపోవద్దు. గట్టిగా చప్పట్లు కొట్టు. ఏ ఒక్కరిని దాటిపోవద్దు, ఏ ఒక్కరిని దాటిపోవద్దు, ఏ ఒక్కరిని దాటిపోవద్దు, ఏ ఒక్కరిని దాటిపోవద్దు, ఏ ఒక్కరిని దాటిపోవద్దు. నీ అభిషేకంతో నింపినందుకు స్తోత్రాలు, నీ అభిషేకంతో నింపినందుకు స్తోత్రాలు. ఈ ప్రాంగణం అంతా అగ్ని నాలుకలతో నింపుతున్న అభిషేకము భాషలు కావాలి నాయన. ఇదిగో ప్రభా, నీ శక్తివంతమైన అభిషేకం ఈ ప్రాంతాన్ని కమ్ముకోవాలి. మీ దైవ శక్తి పరిపూర్ణంగా ఆస్వాదించే అభిషేకం. Receive, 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 receive. అభిషేకంతో నింపండి, అభిషేకంతో నింపండి. హల్లెలూయా. ఆరాధన స్తుతి నీకేనయ్యా, ఆరాధనీయుడా నా యేసయ్యా, ఆరాధన. అయ్యా, ఈరోజు ఏ ఒక్కరిని మౌనంగా ఉంచొద్దు ప్రభా. అద్భుతాలు పొందుకోవాలి. ఏడ్చే, కన్నీరు కార్చే, బలహీనతలా ఈరోజు నువ్వు కార్చే కన్నీటిని బట్టి అద్భుతం చేయబోతున్నాడు. అనారోగ్యమా, నువ్వు కార్చే కన్నీటిని బట్టి అద్భుతం చేయబోతున్నాడు. ఆర్థిక ఇబ్బందులా, నువ్వు కార్చే కన్నీటిని బట్టి ఈరోజు అద్భుతాలు చేయబోతున్నాడు నా యేసయ్య. నా యేసయ్య మాట్లాడిన మాటలు నెరవేర్చే దేవుడు. ఊరకనే వదిలిపెట్టేసే దేవుడు కాదు, ఊరకనే త్రోసివేసే దేవుడు కాదు, ఊరకనే మర్చిపోయే చెప్పి మర్చిపోయే దేవుడు కాదు ఆయన. నువ్వు మర్చిపోతావు, నువ్వు చెప్పిన మాటలను మర్చిపోతావు, కానీ నా ప్రభు మర్చిపోడు. తన మహిమ నీలో వ్యక్తపరిచే దేవుడు ఆయన. తన ప్రత్యక్షతలు నీకు బయలుపరిచే దేవుడు. తన ప్రత్యక్షతలు పరిపూర్ణంగా నువ్వు అనుభవించడానికి సిద్ధపరిచే దేవుడు. ఈ రాత్రి ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకుంటే దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు, కళ్ళు తెరిచి చూడొద్దు. చెప్పు ప్రభుతో నీ సమస్య ఏంటో, చెప్పు ప్రభుతో నీ సమస్య ఏంటో, చెప్పు ప్రభుతో నీ సమస్య ఏంటో. Give the miracles and wonders of the mighty Holy Spirit. I release your powered fire. I release your powered fire in this place and everyone the name. యేసు నామంలో ప్రతి ఒక్కరి మీద మీ అభిషేకాన్ని రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరిలో మీ అభిషేకాన్ని రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరిలో మీ అద్భుతాలు రిలీజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరిలో మీ వాగ్దానాలు రిలీజ్ చేస్తున్నాను. Yes to receive, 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 receive. పొందుకోండి వాటిని, పొందుకోండి వాటిని. దేవుడు దర్శిస్తున్నాడు. చల్లని మహిమ మేఘంతో ఆయన తన కార్యాలను ప్రత్యక్షపరిచి దర్శిస్తూ తాకుతూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అభిషేకమా, అభిషేకమా, హల్లెలూయా. ఎవరు నోరు తె- మౌనంగా ఉంచుకోవద్దు. చెప్పండి, నీ బాధ ఏంటో చెప్పు, నీ సమస్య ఏంటో చెప్పు, నీ బంధకాలేంటో చెప్పు ప్రభుతో. ఆయన నీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు, నిన్ను దర్శించాలని ఆశ కలిగి ఉన్నాడు. చాచబడిన తన హస్తాలు ఈ ప్రాంతమంతా తాకుచుండగా ఇది నిన్ను దర్శిస్తున్నాడు. హల్లెలూయా, కార్చే, కన్నీరు కార్చే, కన్నీరు కార్చే. మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. దేవుని సన్నిధిలో ఏదో ఒకటి చేయి. ఈరోజు నా దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఈ రాత్రి నా ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ఈ రాత్రి తన ప్రభావము నీలో కమ్మబోతున్నాడు. Hallelujah, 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 hallelujah. Glory the mighty Holy Spirit. వాక్కు శక్తిని అనుగ్రహించబడిన కొలది భాషల్లో మాట్లాడాలి. వాక్ శక్తిని అనుగ్రహించబడిన కొలది అద్భుతాలు పొందుకోవాలి. వాక్ శక్తి అనుభవించిన కొలది ప్రత్యక్షతలు అనుభవించాలి. ఈ రాత్రి ఎవరిని దాటిపోవద్దు నాయనా. ఈ ప్రాంగణమంతా నీ శిలువ రక్తంతో ప్రోక్షించాం నాయనా. ఈ ప్రాంగణమంతా నీ అభిషేకము ప్రకటిస్తున్నాను ప్రభువా. ఇదిగో ప్రభా, ఏ ఒక్కరిని దాటిపోవద్దు. No release your power the mighty name. కుటుంబంలో భర్తలు మారట్లేదా? కుటుంబంలో భార్యలు మారట్లేదా? కుటుంబంలో బిడ్డలు మారట్లేదా? కుటుంబంలో సమస్యలతో తల్లడిల్లిపోతున్నావా? ఈ రాత్రి ఒక శ్రేష్టమైన కార్యాన్ని నా ప్రభు జరిగించబోతున్నాడు. ఈ రాత్రి ఒక శ్రేష్టమైన కార్యాన్ని నా ప్రభు జరిగించబోతున్నాడు. Now I feel your resurrection power in place, the Lord. Hallelujah, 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 hallelujah. ఆరాధన, ఆరాధన, తండ్రి నీకే ఆరాధన, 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 యేసు నీకే ఆరాధన, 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 తండ్రి నీకే ఆరాధన, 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 యేసు నీకే ఆరాధన. చప్పట్లు కొడుతూ నీ శక్తితో అభిషేకించండి నాయన. నీ ప్రభావంతో తాకండి. ఈ రాత్రి ఎవరిని దాటిపోవద్దు నాయన.